श्री वारणे दर्शించుకున్న టీడీపీ ఎమ్మెల్యే 보마 అకిలప్రియా బొబలి టీడీపీ ఎమ్మెల్యే ఆర్విఎస్ కేకే రంగారావు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు ఉదయం విఐపి విరామ సమయంలో టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ బొబ్బిలి టీడీపీ ఎమ్మెల్యే ఆర్వీఎస్ కెకే రంగారావు వేర్వేరుగా దర్శించుకున్నారు వారికి టీటీడీ అధికారులు దర్శనం ఏర్పాట్లు చేశారు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలను సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు ఆలయం వెలుపల టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఎన్నికల తర్వాత స్వామివారికి మొక్కులు చెల్లించుకునేందుకు కుటుంబ సమేతంగా వచ్చామని తెలిపారు రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని ప్రజలందరూ కోరుకుని కూటమికి నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారని నష్టపోయిన రాష్ట్రాన్ని కష్టపడి అభివృద్ధి చేస్తామని భూమా అఖిలప్రియ తెలిపారు ఋషికొండే కాదు చాలా చోట్ల వైసీపీ ప్రభుత్వం ఈ విధమైన నష్టాలు కలిగించే కట్టడాలు కట్టారు కాబట్టి స్వామివారు బుద్ధి చెప్పారన్నారు Ah, is it? okay thank you thank you so much मैं बाइ ఎన్నికల తర్వాత మొక్కు తీర్చుకోవడానికి తిరుమలకి రావడం జరిగింది కుటుంబ సభ్యులందరితో కూడా మరి కొత్త ప్రభుత్వం ఏర్పడింది ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంతో ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఇవ్వడము మరి ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి మన బతుకులు బాగుపడాలంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతున్న ఒక ఆలోచనతో ఈరోజు ప్రజలందరూ కూడా మంచి తీర్పునివ్వడం జరిగింది మరి ఈ పరిపాలనని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తారనేది అందరికీ కూడా తెలుసు తప్పకుండా వచ్చే రోజుల్లో రాష్ట్రం ఏ విధంగా అయితే నష్టపోయిందో ఇప్పటికే ఆ నష్టాన్నించి బయటకు వచ్చి కోలుకొని ప్రజలకి మంచి జరిగేలాగా మేమందరం కూడా కష్టపడతాము ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కావచ్చు మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు ముఖ్యమంత్రిగా ఉన్నవారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు బీజేపీ ప్రభుత్వం కావచ్చు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇచ్చిన తీర్పుని గౌరవించి తప్పకుండా ప్ర రాష్ట్రం బాగుపడేలాగా మేమందరం కూడా కష్టపడతామని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలతో తప్పకుండా ముందుకు వెళ్ళి ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము రాజకీయాలు తిరుమల దగ్గర దేవుడి దగ్గర మాట్లాడదలుచుకోలేము కానీ ఏ విధంగా అయితే ఈరోజు కేవలం రిషికొండనే కాదు చాలా చోట్ల కూడా ఈ విధంగా నష్టం చేసిన అన్నిటికీ కూడా దేవుడే బుద్ధి చెప్పినాడు ప్రజలు తీర్పు ఇచ్చినారు తప్పకుండా ప్రజలు ఇచ్చిన తీర్పు వెంకటస్వామి ఆశీర్వాదాలతో కొత్త కొత్త ప్రభుత్వం ఈ ప్రభుత్వం మాత్రము తప్పకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మాత్రం చేయదని చెప్పి కూడా గట్టిగా మేము చెప్పగలుగుతాం థ్యాంక్ యూ